హలో అండి, నమస్తే అందరికీ. చూడండి మా మల్లె మొక్క ఎన్ని పూలు ఉన్నాయో చూడండి. ఇదిగండి అసలు ఎంత పెద్ద పూలు, ఎంత బాగా పూస్తున్నాయో అసలుకి. మీకు షార్ట్స్లో చూపిస్తానే ఉన్నాను. ఇదిగండి ఎంత బాగా వస్తున్నాయో, రోజు కోస్తానే ఉన్నా. మొగ్గలు, పువ్వులు, విచ్చుకున్న పువ్వులు, చిన్న మొగ్గలు, పెద్ద మొగ్గలు ఎన్ని వచ్చినాయి. ఇవి కూడా అన్నీ కటింగ్లు చేశాను, చిగుర్లు వచ్చి వస్తున్నాయి ఇంకా చిగుర్లు. ఇదిగండి మళ్ళా పూలు మొదలవుతున్నాయండి. ఇదిగండి ఒక పక్క, ఇదిగండి మొగ్గలు, ప్రతి చెట్టు అండి. ఇదిగండి మొగ్గలు చూసారా. మళ్ళీ ఒక్కొక్కటి అయిపోగానే ఒక్కొక్క కొమ్మ నేను కటింగ్ చేస్తూ ఉంటాను, చిగుర్లు వస్తూ ఉంటున్నాయి. ఇదిగండి మొత్తం చిగుర్లే చూడండి. ఇదిగండి ఇప్పుడైతే మనం ఈ లిక్విడ్ నవధాన్యాలు వేసి ఆ ఆకుని, ఆ మొక్కల్ని పీకి నానబెట్టాను కదా, ఇది చూద్దాం ఇప్పుడు. ఇదిగండి బాగా ఫర్మెంటెడ్ అయిపోయిందండి. ఇప్పుడు వారం అవుతుందండి నేను చేసి. కొంచెం బాగా నానిద్దులే అని చెప్పి అట్టే పెట్టాను. నేను రెండు మూ రెండు రోజులకు ఒకసారి కలబెట్టానండి. బాగా ఫర్మెంటెడ్ అయింది చూడండి. అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందో. బెల్లము మజ్జిగ వేసాం కదా. ఇప్పుడు ఈ లిక్విడ్ కనుక మన మొక్కలకి మట్టికి ఇస్తే ఎంత బాగా మట్టి కానీ మొక్కలు కానీ ఎంత హ్యాపీగా ఉంటాయోనండి. ఈ నవధాన్యాల మొక్కలు మీరందరూ విత్తనాలు వేసుకొని చెట్లల్లో మళ్ళీ ఇట్లానే పీకి చేయండి. ఇది మన మొక్కకి మంచి నైట్రోజన్ అందిస్తుందండి. అదే కదా చెప్తున్నాను నేను ప్రతి వీడియోలో. ఈ మొక్క ఈ మొక్కలు బాగా మోకాటెత్తున పెరిగిన దాకా ఉంచుకుంటే మనం పీకినప్పుడు మట్టి గుల్లబారిద్ది, ఆ కుండీలో దానికి కావాల్సిన నైట్రోజన్ని అందించిద్ది. ఇప్పుడు మళ్ళీ మనము ఈ ఆకుల నుంచి వచ్చిన వచ్చే నైట్రోజన్ని మళ్ళీ మిగతా మొక్కలకు కూడా ఇస్తున్నాము. అంటే మనం వేసిన దగ్గర మొక్కలు విత్తనాలు వేసిన దగ్గర మంచిగానే ఉంది. మళ్ళీ ఈ నీళ్ళు పోసిన పక్కన మొక్కలకి కూడా మంచి నైట్రోజన్ శాతం మనం అందించిన వాళ్ళం అవుతాము. మనం ఇప్పుడు పేడ ఎరువులు లేవు, పేడ ఎరువులు వేసేదానికంటే ఇది ఇందులో అధిక పోషకాలు, అధిక నత్రజని, మన నైట్రోజన్ అనేది మనం భూమికి ఇప్పుడు అందిస్తున్నాం అన్నమాట. ఆ భూమికి నత్రజని అనేది అందిస్తే మన మొక్కలు కూడా పచ్చగా ఏపుగా పెరుగుతాయి. వాటికి మళ్ళీ మట్టి గుల్లబారే తత్వం ఇందులో ఉంటుంది.
మనం ఇప్పుడు మనం పొలం మన మొక్కలు టబ్బుల్లో పొలమే అది, నేను అదే చెప్తా ఉంటా. ఇది మాత్రము ప్రతి ఒక్కళ్ళు చెయ్యండి అండి. పది కుండీలు ఉన్న వాళ్ళు ఏంటంటే అన్నన్ని ఒక కుండీలో అన్నీ వేసుకొని అది మళ్ళీ మోక వచ్చిన తర్వాత పీక్కొని మోకాటి ఎత్తున లేకపోతే ఇంకొంచెం తక్కువగా ఉన్న పీకేసి ఒక నెల రోజులు, ఒక మినిమం నెల రోజులు ఉంచాలండి. నెల రోజులు అయిన తర్వాత పీక్కొని కటింగ్ చేసుకొని ఇట్లా నానబెట్టుకొని మళ్ళీ ఈ నీళ్ళే మొక్కలకి ఇచ్చుకుంటూ ఉంటే మనం ఏంటంటే మూడు రోజులకు ఒకసారైనా కనీసం మూడు నాలుగు ఐదు రోజులకి మినిమం ఒక ఐదు రోజులైనా అనుకోండి, నాలుగు రోజులు నీళ్ళు పోస్తే మధ్యలో ఇప్పుడు ఇవాళ ఇట్లాంటి నీళ్ళు ఏదన్నా లిక్విడ్ ఇచ్చామనుకుంటే ఒక రెండు మూడు రోజుల మధ్యలో మంచినీళ్ళు ఇవ్వండి. తర్వాత ఇలాంటిది ఏదైనా కిచెన్ వేస్ట్ కానీ ఇట్లా కానీ ఇంకా ఏదో ఒకటి ఫుడ్ అనేది ఇవ్వాలి మొక్కలకి. లిక్విడ్ రూపంలో ఇస్తున్నాను నేను ఇప్పుడు. అయితే ఈ పిప్పిని తీసి మళ్ళీ మనం కంపోస్ట్లో వాడుకోవచ్చు. ఇదేం చేస్తాననేది చూపిస్తాను. ఇప్పుడు మిగతా మొక్కలు ఉన్నాయి కదా, ఈ టబ్బు నాకు ఇప్పుడు ఖాళీ అయిద్ది. ఈ నీళ్ళన్నీ పోసుకుంటాను అన్ని మొక్కలకి. మళ్ళీ మిగతాది ఉంది కదా, అది కట్ చేసుకొని మళ్ళీ పీకి కట్ చేసి మళ్ళీ బెల్లము పెరుగు తెచ్చుకొని మజ్జిగ చేసుకొని ఇందులోనే ఇట్లా నానబెట్టుకుంటా. అంటే ఇప్పుడు మనం ఒక వారం అయిన తర్వాత పది రోజులు అయినాక మళ్ళీ ఇచ్చుకుంటాం ఈ లిక్విడ్. అట్లా నాకు ఇప్పుడు మొన్న కిచెన్ వేస్ట్ ఇచ్చి చూపించాను కదా, మళ్ళీ ఇప్పుడు ఇది ఇస్తున్నానా. అన్ని మొక్కలకి ఇవ్వాలి ఇది మాత్రము, ఎందుకంటే ఇది మంచి అంత మంచి లిక్విడ్ అనమాట. ఇది అన్ని మొక్కలకి ఇస్తాను. మళ్ళీ అది పీకి కట్ చేసుకొని దీంట్లో నానబెట్టుకుంటే మళ్ళీ ఇంకొక పది రోజులకో వారానికో మళ్ళీ ఇస్తా. అప్పుడు మన మొక్కలు పచ్చగా బాగుంటాయి. ఎండ దెబ్బకి కూడా మొక్కలు డల్ అవుతున్నాయి, చూపిస్తాను. డల్ అంటే అంత డల్ ఏం కాలేదండి మా మొక్కలు, చూస్తున్నారు కదా. కాకపోతే నాకేందంటే కొంచెం ఇవన్నీ ఇట్లాగ అవుతున్నాయి, ఇవన్నీ తీసేయాలి. ఒక్కొక్క పని చేసుకుంటూ వస్తున్నాను. ఇదిగండి మందార మొక్కలు కూడా నిన్న వాల్ చేసుకున్న వీడియో చేస్తున్నాను, కటింగ్లు చేసుకున్నాను. ఈ కొంచెం మందారాలు ఇక్కడ ఒక మూడు టబ్బుల్లో కొంచెం నాకు ఇదైనాయి, మిగతా అన్నీ బాగానే ఉన్నాయి. కొన్ని ఆ పనులు చేస్తున్నా. ఎందుకంటే ఇంక ఇప్పుడు అన్నీ మనము బాగు చేసి పెట్టుకుంటే మన మొక్కలు కుండీలు అన్నీ కూడా బాగుంటుంది, వర్షాలు పడే టయానికి బాగుంటుంది అన్నమాట. అయితే ఇప్పుడు నేను అన్నిటికీ ఇస్తాను. ఇవ్వండి, ఇవి కూడా మొక్కలు పీకేసుకుంటా. ఇవన్నీ నాలుగైదు టబ్బుల్లో మళ్ళీ పీకి ఒక పక్కన నానబెట్టుకుంటా. అది మళ్ళీ వారం పది రోజులు అయినాక మళ్ళీ మొక్కలకి ఇచ్చుకుంటాం. ఏదో ఒకటి మనం మొక్కలకి అందించాలి ఫుడ్ అనేది.
ఇక్కడ ఉన్నాయి కదా, అటు పక్క ఉన్నాయి, ఇక్కడ ఇవి కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ నాలుగు టబ్బుల్లో నాకు ఆ టబ్బుకి సరిపోతాయి నానబెట్టుకోవడానికి. ఇట్లా మీరు వేసారా ఎవరైనా? అది కామెంట్లో చెప్పండి నాకు. వేసామమ్మా అని వేయలేదనో కామెంట్లో రాయండి. మీరు కామెంట్ రాస్తే నాకు కొంచెం ఉత్సాహంగా ఉంటుందండి. మీరందరూ చూస్తున్నారు, నాతో కూడా మీరు మాట్లాడండి. ఎలా మాట్లాడతారు? నేనంటే ఇట్లా వీడియోలో మాట్లాడుతున్నా, మీరు నాతో మాట్లాడాలని ఉండదా మీకు? అదే కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి, నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతా. ఇప్పుడు అట్లా మన మొక్కలు ఇవన్నీ కటింగులు చేసుకోవాలి. ఇవన్నీ చేసేసాను, చూపిస్తాను అది కూడా వీడియోలో. అట్లా మొక్కలన్నిటికీ నేను ఇస్తానండి. ఇప్పుడు ఇది ఇప్పుడు బాగా ఫర్మెంటెడ్ అయింది. ఈ కాడలో ఆకుల్లో ఉన్న రసం అంతా దిగిందండి. చూడండి అసలు ఎంత గొట్టంలాగా అయిపోయింది, ఏం లేదు ఇందులో, ఇంకా మొత్తం రసం అంతా ఊరింది బాగా. ఇదిగోండి, ఈ నేను ఇంతకుముందు నవధాన్యాలు నానబెట్టి రుబ్బి గ్రైండర్కి వేసి రుబ్బి అప్పుడు మొక్కలకు పోసా. పోయినసారి ఒకళ్ళు కమల గారని ఆవిడ చెప్పారు, ఇంత ఇట్లా కాకుండా మీరు నానబెట్టి రుబ్బి పోయండి అన్నారు. నేను అంతకుముందే పోయిన సంవత్సరమే ఎలక్షన్ల టైంలో అదే పని చేసానండి, చూపించాను కూడా మీకు. ఇప్పుడు ఇదిగో చూడండి, ఇప్పుడు ఈ పిప్పిని కూడా మనము కంపోస్ట్లో వేసుకొని కంపోస్ట్ లాగా తయారు చేసుకుంటే మజ్జిగలో బాగా ఊరింది, బెల్లం మజ్జిగ దాంట్లో ఊరింది బాగా. ఇది దీంట్లోకి అది పీల్చుకుంటుంది. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఇదిగోండి ఒక టబ్బు తీసుకున్నా, టబ్బులోకి <clears throat> మట్టి తీసుకొచ్చా కొద్దిగా. ఇదిగో పాత మట్టి అక్కడ కింద పోస్తుంది కదా, ఆ మట్టి అనమాట. దీంట్లోకి వేస్తున్నా. ఇప్పుడు మనం పిప్పిని అట్లా తీసి కంపోస్ట్ చేసుకొని తర్వాత మనం మొక్కలు నాటుకోవచ్చు అందులోకి. ఇప్పుడు అది పొడి మట్టేనండి, తడి లేదు. ఇదేమో పిండి వేస్తున్నాను చూడండి. ఇదంతా మనం పిండి ఏం చేయాలని మళ్ళీ డౌట్ వస్తుంది కదా, ఆ డౌట్ రాకుండా చెప్తున్నా నేను ముందే. అదిగండి, ఇది మొత్తం మనం తీసి తీసేస్తానులే తర్వాత, ఇది ఎట్టా చేస్తానో చూపిస్తాను. ముందైతే నీళ్ళు తీసుకుంటా. ఇదిగండి నీళ్ళు, సగం బకెట్ నీళ్ళు తీసుకున్నానండి. ఇది ఒక సగం. ఆకులు లాంటివి ఏమన్నా వచ్చినా ఇబ్బంది లేదండి. మజ్జిగ ఇచ్చాం కదా దీనికి, అసలు మంచి ద్రావణం అండి. ఇట్లాంటి ద్రావణం అసలు ఎవరు చూపించని ద్రావణం ఇది మాత్రం. నేను నా మొక్కలకి నేను ఇట్లా ఇచ్చుకోవాలి ప్రతిదీ. మనం పెద్ద ఖర్చు ఏం లేదు. ఇది మాత్రము కేజీ నూట యాభై రూపాయలు పడ్డాయండి. నవధాన్యాలన్నీ ఎక్కడైనా దొరుకుతాయి షాపుల్లో కూడా. మనం ఏంటంటే కొన్ని పూజలప్పుడు వాడుతుంటాం కదా, అంటే కొంతమందికి తెలియదు అని చెప్తున్నా.
పెద్దవాళ్ళకి తెలుసులేండి. అట్లాంటివి మన మొక్కలకి ఎంత బాగా పనిచేస్తున్నాయి అంటే, నేను ఇది ఈ పద్ధతి నాకు నచ్చిందండి. ఈ మొక్కల్లో మన మొక్కల్లోకి ఈ విధానము మొక్కకి మంచిగా ఉపయోగపడుతుంది. ఇట్లాగా అసలు ఎంత బాగా ఉంటుందంటే మట్టి కానీ ఇదంతా తీసి చూపిస్తానండి. ముందు తీస్తే మనకు లిక్విడ్ అర్థమైద్ది. ఇదేండి మొత్తం తీసానండి, అయిపోయింది. ఇంకా ఇంకా వాటరే ఉన్నాయి చూడండి. ఇదిగండి ఇప్పుడు దీంట్లో వేసాను కదా, అడుగును మట్టి వేసాను కదా, ఇది కొంచెం ఇట్లా అనేసి దీనిపైన కొంచెం మళ్ళీ మట్టి వేస్తే ఒక ఇరవై రోజులు నెల నెల కాకపోతే పైనే పట్టి. ఇదిగండి దీనికి ఇప్పుడు ఈ మట్టి తీసుకున్న దీన్ని పోసి పైన కలబెడితే ఇదిగోండి ఇట్లా కొంచెం మనం మూత వేసి పెట్టుకున్నామంటే ఇంకా ఇందులో ఉన్న నిమ్మే సరిపోయిద్దండి. చూడండి ఇది ఇప్పుడు ఆ నిమ్మే దానికి పీల్చుకుంటుంది. నేను నాలుగైదు రోజుల తర్వాత చూస్తాను. ఇప్పుడు ఈ మొక్కలకి ఇచ్చేటప్పుడు దీనికి కూడా ఒక్క చుక్క చల్లుతా. నిమ్ము కనుక ఆరిపోతే, నిమ్ము కనుకుంటే ఏం లేదు. అడుగున బెజ్జాలు ఉన్నాయండి, ఆ బెజ్జాలకు నేనేం వేయలేదు, రాళ్ళు కానీ ఏం వేయలేదు. ఇదిగోండి ఇట్లా ఒక పట్టగా పెడితే ఇదిగోండి ఇది కంపోస్ట్ లాగా అయిపోద్ది. మనం దీన్ని ఏం కదిలి లేదు. ఇదిగోండి వెయిట్ పెట్టుకున్నట్లుగా ఆ గోతం లేవకుండా ఇప్పుడు మనం మొక్కలకి ఇద్దాం నీళ్ళు. ప్రతి మొక్కకి ఇచ్చుకుంటాం ఇంకా వీటిని. ఇదిగో చూసారా మంచిగా తయారైంది, ఎంత బాగుందో. మొక్కలు పెంచే వాళ్ళకి ఇవన్నీ భలే ఇష్టంగా ఉంటుందండి. ఎందుకు అంటే మన మొక్కలు ఆ రకంగా మనకి పూలు ఇస్తున్నాయి, కాయలు ఇస్తున్నాయి. మీకు ఇప్పుడు ఒక సర్ప్రైజ్ చూపిస్తా, అటు వెళ్దాం, బకెట్ అటు ఎత్తుకొని పోతా. ఇదిగండి ఇది సర్ప్రైజ్ అయినా నాకు సర్ప్రైజే, మీకు ఎట్లా ఉందో చూడండి. మొన్న చూపించాను కదా మొన్న వీడియోలో, ఇప్పుడు పండిపోయినాయి రెండు కాయలు. ఎంత మంచి ఫుడ్ని మనం ఫ్రూట్స్ని తీసుకుంటున్నాం కదా, మరి ఇదంతా ఇవన్నీ చేస్తేనే కదా చెప్పండి. ఎంత ఆనందంగా ఉందో నాకైతే పొద్దున్నే చూడంగానే. ఇట్లాంటి బుజ్జమ్మలకి మనము మంచి ద్రావణం ఇవ్వాలి కదా, జ్యూసు జ్యూస్ ఇస్తే మంచిగా తీసుకుంటాయి. చూసారా అసలు ఎంత ఆనందమో నాకైతే. ఇందాకైతే పైకి రాగానే అబ్బా అబ్బా ఎంత బాగా వచ్చావమ్మా బుజ్జి తల్లి అని ఎంత ఇదిగా పొగిడాను మొక్కనైతే. భలే ఇస్తున్నావమ్మా కాయల్ని అని. ఇవి కూడా ఒక మూడు నాలుగు రోజులకి పండుతాయండి ఈ కాయలు కూడా. అట్లా మనకి రెండు కాయలు వచ్చినా చాలండి. అసలు ఆ చూడంగానే అసలు కలర్స్ కూడా ఆ రెడ్ కలర్ చూడండి ఎంత బాగుందో. చెర్రీ రెడ్ అని మనం శారీస్లో కూడా చెప్పుకుంటుంటాం కదా, ఈ చెర్రీ రెడ్ కలరు ఈ చీర అని. అట్లాగా ఎన్నిటితో పోలుస్తారో ఈ కాయల్ని రంగుల్ని. మనకు అసలు ఇంతకన్నా ఇంకా ఆనందం ఏముంటుంది చెప్పండి. జామ మొక్క ఇక్కడ ఒకటి ఉంది. మొన్న ఇక్కడ రెండు మొక్కలు ఉన్నాయి చూపించలే మీకు. దీని వెనకాల ఇప్పుడు నీళ్ళు పోసింది ఒకటి. ఇదిగోండి ఇక్కడ, ఇదిగోండి ఈ టబ్బులో అట్లా. ఇంక ఈ మొక్కలు మొత్తానికి ఇస్తానండి. ఇచ్చి ఇప్పుడు అవి మళ్ళీ ఆ టబ్బు ఖాళీ చేసుకొని నేను కొన్ని మొక్కలు పీకి మళ్ళీ అందులోనే నాటుకుంటా. ఇప్పుడు నాకు అది ఖాళీ అవ్వదు, ఇవన్నీ పోస్తేనే ఖాళీ అవుతుంది. నేను పోసి చూపిస్తానండి మళ్ళా. ఇదిగోండి గులాబీలు చూసారా ఎంత బాగా వచ్చినాయో. రోజు నేను రెండు మూడు కోస్తానే ఉన్నా. ఈరోజు అయితే ఐదు వచ్చినాయండి. ఇవి కోసుకుంటాను. గోంగూర చెట్టు చూడండి, మొక్క కాదు చెట్టు, అది స్వీట్ నారింజ. వీటికి కూడా ఇస్తున్నాను ఇప్పుడు. అటంతా ఇచ్చానండి. ఇదిగోండి నిన్న సాయంత్రం వాటర్ ఇచ్చాను. ఇప్పుడు కొంచెం ఈ నీళ్ళు ఇస్తే కొద్ది కొద్దిగా సరిపోద్ది. ఇవి కూడా చిగుర్ల మీద ఉన్నాయి. మొన్న ఒక పువ్వు కోసానండి. ఇది కూడా, ఇది ఒక రెండు పూలు కోసాను, ఇక్కడ ఒకటి అటు ఒకటి. వస్తానే ఉన్నాయండి మనకైతే. కొంచెం కొంచెం పోస్తున్నానండి నీళ్ళు. ఇక్కడ వంగ మొక్కలు మొన్న కటింగ్లు చేశాను కదా అవి. ఇక్కడ జామ మొక్క. ఇప్పుడు నేను ఇప్పుడు ఎండ పడుతుందండి, నేను చెప్పాను కదా ఇవన్నీ పీకుతానని. సాయంత్రం వచ్చినప్పుడు కానీ రేపు కానీ అన్నీ పీకి మళ్ళీ ఆ పెరుగు బెల్లం తెప్పించుకొని ఆ టబ్బుకి వేస్తానండి. ఇప్పుడు మళ్ళీ చూపించాలంటే చాలా లేట్ అవుతుంది. ఇదిగోండి మందార మొక్కలకి కొంచెం కొంచెం ఇస్తున్నా, కొన్నిటికి వస్తాయి, ఇంకా ఉన్నాయి అటు పచ్చిమిరప మొక్కలు. దీనికి ఇక్కడ ఆవకాడో ఇదేమంటారు, ఇదేం మల్లె అండి, ఏదో మల్లె అండి ఇది, పూలు వస్తున్నాయి. ఇదిగోండి బాగా ఎదుగుతుంది మొక్క కూడా. తెచ్చిపెట్టుకున్న ఏదో పేరు గుర్తు రావటంలే. అయితే ఇప్పుడు నీళ్ళు పోయటం అయిపోయింది. ఇవన్నీ పీక్కుంటాను. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ఇప్పుడు నేను ఎట్లా చేస్తున్నాను అన్నీ మీకు చూపిస్తున్నాను.
ఇక నేను మళ్ళీ ఎప్పుడో ఈ పీకి మళ్ళీ ఇచ్చుకునేటప్పుడు మళ్ళీ ఒకసారి చూపిస్తాను. అప్పుడు మీకు వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇది కూడా తీసేయాలి, ముదిరాకులన్నీ తీసేస్తే ఇవి కొంచెం ఇట్లా వస్తున్నాయి. దీన్ని కూడా పీకేస్తే కొంచెం వాల్ చేయాలి దాన్ని ఇదంతా. ఓకే అండి. ఇప్పుడు నవధాన్యాలు మన మొక్కలకి ఎంత ఉపయోగమో చూశారు కదా, చూస్తున్నారు కదా. ఏమి మనం పేడ ఎరువులుగా అసలు ఈ మధ్యకాలంలో నాకు పేడ కూడా దొరకటం వల్ల బయట రోడ్ల మీద ఇంతకుముందు దొరికేది ఎప్పుడన్నా, చాలా రోజులు అవుతుంది. అది ఒకసారి అక్కడ అంకులు తీసుకొస్తే ఇక్కడ వేసాం, ఇంకా అదంతే పోతుంది. అదేంటంటే ఇంకా మట్టిలోకి కలుపుకుందాంలని చెప్పి ఇవన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టాను. ఎవరన్నా మనిషి చిక్కుతారేమో బాగు చేపిద్దాం అనుకుంటాను, ఎంత వాళ్ళు చేద్దాంలని కుదరటం ఎవరు రావట్లేదు. ఎండకు నేను కూడా చేయలేక వదిలేసా. ఈ ఉన్న మొక్కల్ని ముందు కాపాడుకుంటే ఎండలకి తర్వాత చూద్దాంలే దాని సంగతి అని చెప్పి. ఓకే అండి. ఇప్పుడు నవధాన్యాలు కట్ చే మొక్క వేసాము, ఆ మొక్కలు పీకి కట్ చేసి అది ఒక లిక్విడ్ లాగా తయారు చేసుకొని ఇప్పుడు మన మొక్కలకి ఇచ్చాము. అది మట్టిని గుల్లబార్చే తత్వం ఎక్కువ ఉంటుంది మజ్జిగలో కూడా. నవధాన్యాల్లో ఏంటంటే నైట్రోజన్ శాతం ఎక్కువ ఉంటుంది. ఆ నైట్రోజన్ శాతం ఎక్కువగా ఉండే లిక్విడ్ని ఇప్పుడు మన మొక్కలకి మట్టికి ఇచ్చుకున్నాము. అది ఎంత ఉపయోగం అనేది మీరు చూస్తూనే ఉన్నారు. ఓకే అండి, వీడియో పెద్దదైపోతుంది చూడండి. నచ్చిన వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ రాయండి ముందు. ఓకే అండి, బాయ్ అండి.